To Arya Collections. Arya Collections లో ఈ రోజు నేను మీ అందరి కోసం వేసుకొచ్చినటువంటి సారీస్ చాలా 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 బాగున్నాయండి. అండ్ మీరే చూస్తున్నారు ఎంత బాగుందనేది చీర. అండ్ ఇవి వచ్చేసి ప్యూర్ వెంకటి సారీ నారాయణ అండ్ ఇవి వచ్చేసి ప్యూర్ నారాయణపేట్ శారీస్ అండి. చాలా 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 బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి four thousand five hundred rupees. ఇవి వచ్చేసి ప్యూర్ అండి, కంప్లీట్ గా మీకు క్వాలిటీ చాలా చాలా బాగుంటుంది. అండ్ కలర్ వచ్చేసి ఆరెంజ్ అండ్ ఎల్లో రెండు కలర్స్ మిక్స్ చేసుకుంటూ గ్రీన్ బార్డర్స్ తో తీసుకుంటున్నా, అద్దరిపోయింది. బేసిక్ గా ఈ లోపల ఉన్నటువంటి కలర్ మనకి ఫ్యాన్సీ కలర్ అండి, కానీ గ్రీన్ తో పేరప్ చేసిన తర్వాత మంచి ట్రెడిషనల్ వైబ్ వచ్చింది. చాలా పాజిటివిటీ ఉంది శారీలో. చూస్తున్నారు కదా మీరే ఎంత బాగుందో. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు మొత్తం కూడా ఇలా పైతానీ స్టైల్ లాగా వస్తుంది అనమాట పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి green colour combination, two sides కూడా బార్డర్స్ ఉన్నాయి. బయట మనకి శారీస్ ఉన్నాయండి, బట్ అవి ప్యూర్ కాదు. ప్రైస్ ఇంతే ప్రైస్ ఉంటుంది. ఇవి pure saris just four thousand five hundred రూపీస్కి ఇస్తున్నాము. మీకు అంతగా క్వాలిటీ మీద డౌట్ ఉంటే మీరు always welcome to the store అండి. మీరు స్టోర్కి విజిట్ చేసి డైరెక్ట్గా క్వాలిటీ చూసి నచ్చిన తర్వాతే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు స్టోర్కి విజిట్ చేసి షాప్ చేస్తే ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఆన్లైన్లోనే పర్చేస్ చేస్తారు. అంత కాన్ఫిడెంట్ వచ్చేస్తుంది మీకు మా గురించి. నాతో పాటు ఇంకొక అబ్బాయి కూడా యాంకరింగ్ చేసేస్తున్నాడు అక్కడ. సో ఇందులో ఇంకొక శారీ వచ్చేసి మనకి ఇలా green and blue colour combination తీసుకుంటున్నాము. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఉన్నాయండి శారీస్. ప్యూర్ కలెక్షన్స్ అండి, ప్యూర్ నారాయణపేట్ పట్టు శారీస్ ఇవి. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి Contrast గా బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకుంటున్నాం. ఇందులో green and red colour combination, మంచి ట్రెడిషనల్ కలర్స్. నేనే ఇందాక మన వాళ్ళు శారీస్ తీస్తున్నప్పుడు అరే ఎంత బాగున్నాయి కదా శారీస్ అనిపించింది. అంత మంచి కలెక్షన్స్ అండి. రెడ్ కాంట్రాస్ట్ గా తీసుకుంటున్నాం దీనికి. అండ్ ఈ శారీ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. మంచి ఫ్యాన్సీ డిజైన్ ని ఈ పట్టులో తీసుకొచ్చాము. చాలా బాగుంది, ఒక డిఫరెంట్ వైబ్ ఉంది ఈ శారీ కలర్ లో. అండ్ ఇది వచ్చేసరికి చాక్లెట్ షేడ్ లో మనం బ్లౌజ్ అండ్ పళ్ళు తీసుకుంటున్నాం. ఇది వచ్చేసి పికాక్ బ్లూ కి pink colour combination, two sides కూడా పింక్ బోర్డర్, శారీ అంతా కూడా బ్లూ, బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా మనం పింక్ షేడ్ లో తీసుకుంటున్నాం. ఇది రాణి పింక్ కలర్ షేడ్ అండి. దీనికి గ్రీన్ కాంట్రాస్ట్ గా తీసుకుంటున్నాము. బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది. క్వాలిటీ చాలా బాగుందండి. ప్యూర్ కలెక్షన్స్ ఇవి, మనకి పట్టు కలెక్షన్స్, నారాయణపేట పట్టు శారీస్. ఇది వచ్చేసి pink with green, two sides కూడా గ్రీన్ బోర్డర్స్, బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా గ్రీన్ లో తీసుకుంటున్నాం. అండ్ ఇది వచ్చేసి పింక్ షేడ్ కి బ్లూ తీసుకుంటున్నామండి. పింక్ అండ్ ఆరెంజ్, ఇది కూడా డబల్ షేడ్. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఈ కలర్ షేడ్ చూడండి ఎంత బాగుందో. మంచి wine colour, magenta brinjal colour combination కి టూ సైడ్స్ కూడా రెడ్ బోర్డర్స్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు. అండ్ ఇందాక నేను ఒక డిఫరెంట్ కలర్ చూపించాను కదా, దాంట్లో ఇది ఎల్లో షేడ్. చాలా బాగుందండి ఈ కలర్. అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందంటే మేబీ ఫ్యాబ్రిక్ వల్లనో ఈ కలర్ హైలైట్ అవుతుంది ఏంటో తెలియదు కానీ చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండ్ పళ్ళు. Next green and red colour combination, green and pink colour combination sari, sorry సో ఇది వచ్చేసి నారాయణపేటలో just four thousand five hundred రూపీస్కి ఇస్తున్నాము. అండ్ ఈ కలర్ గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదండి. Green and purple colour combination borders చాలా చాలా అట్రాక్టివ్గా ఉంది కలర్ షేడ్. ఇవన్నీ మళ్ళీ ఫొటోస్ అప్లోడ్ చేస్తాము, మీరు క్లియర్గా చూసి షాప్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఫెసిలిటీస్ ఉన్నాయండి. బట్ మాక్సిమం స్టోర్కి రండి. ఇవన్నీ మీరు ఇంకా డైరెక్ట్గా చూస్తే ఒక్క చీర కొనే వాళ్ళు రెండు మూడు రెండు మూడు చీరలు కొంటారు డైరెక్ట్గా చూస్తే. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు. నెక్స్ట్ ఇది బ్రింజాల్ కలర్కి రెడ్ షేడ్ తీసుకుంటున్నాము. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు. పళ్ళుస్ గ్రాండ్గా వస్తాయండి, కంప్లీట్గా పైతాని పళ్ళుస్ వస్తాయి. ఇది చూడండి blue shade, reddish borders, just four thousand five hundred rupees మాత్రమే అండి. ఈ సారీ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు, దీనికి జరీ బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ షేడ్. ఇది కూడా రెండు డిఫరెంట్ కలర్స్ చూపించాను కదా, అందులో ఇంకొక డిఫరెంట్ కలర్ షేడ్ ఇది ఆరెంజ్ విత్ బ్రౌన్. అండ్ ఇది వచ్చేసి green and red colour combination. చూడండి అసలు చిన్న బార్డర్స్ ఉన్నాయి, పెద్ద బార్డర్స్ ఉన్నాయి, సింపుల్ బార్డర్స్ ఉన్నాయి, హెవీ బార్డర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ కలెక్షన్స్ నారాయణపేట్ పట్టు సారీస్ అండి. Just four thousand five hundred రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు.